హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ మరొక వీడియోతో మన్ ముందుకు వచ్చానమాట. ఈ రోజు నుంచి శ్రీ వారాహి నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి. సాక్షాత్తు శ్రీ లలితాదేవి స్వరూపం శ్రీ వారాహి అమ్మవారు. అమ్మవారిని ఎలా పూజించాలి, ఎలా పూజిస్తే అమ్మవారు మనకి అను మంచి అనుగ్రహాన్ని, కార్యసిద్ధిని మనకి ప్రసాదిస్తుందనేది ఈ వీడియోలో తెలియచేస్తాను. ఈరోజు జూలై ఆరో తారీఖు శనివారం వచ్చిందండి. శ్రీ వారాహి నవరాత్రుల్లో మొదటి రోజు అనమాట. మొదటి రోజు పూజ అనేది నేను సింపుల్గా ఇలా చేసుకున్నాను. అమ్మవారికి ఈరోజు బిల్వపత్రాలు, ఎందుకంటే మణిద్వీపంలో ఆ పరమేశ్వరునితో కొలువై ఉంటుంది శ్రీ లలితాదేవి. ఆ లలితాదేవి స్వరూపమే శ్రీ వారాహి అమ్మవారు అనమాట, సాక్షాత్తు లలితాదేవి. కాబట్టి బిల్వపత్రాలని ఈరోజు అమ్మవారికి నేను ఇలా పెట్టుకొని అమ్మవారికి ముత్యాల దండ వేసి అమ్మవారికి పసుపు కుంకుమ సమర్పించి ఎర్రని పువ్వులతో అలంకరణ అనేది చేసి చిట్టిగాలు చిట్టిగాజులు, తామర గింజలు, లక్ష్మీ గవ్వలతో పూజ అనేది చేశాను. అమ్మవారికి ఎరుపు రంగు ఒత్తులు అమ్మవారికి దీపారాధన చేసి పండ్లు పాలు నైవేద్యంగా పెట్టి అమ్మని ఈ విధంగా అలంకరణ చేశానన్నమాట. ఈ దేవి శ్రీ వారాహి నవరాత్రులు చాలా విశేషమైన రోజులండి. మనం ఏ కోరిక కోరుకున్న అమ్మవారు తప్పకుండా నెరవేరుస్తారు. ఎందుకంటే అంత విశేషమైన రోజులు ఈ శ్రీ వారాహి నవరాత్రులు. జూలై ఆరు నుంచి జూలై పదిహేను వరకు ఈ నవరాత్రులు ఉంటాయండి. ఈ నవరాత్రుల్లో అమ్మవారికి ఒకరోజు పసుపు కొమ్ములతోనూ, ఒకరోజు కుంకుమతోనూ, ఒకరోజు బిల్వపత్రాలతోనూ, ఒకరోజు చిట్టి గాజులు గాజులతోనూ అమ్మవారికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఒక్కొక్క దానితో అమ్మవారికి అభిషేకం అనేది చేసుకోవాలి. చేసి అమ్మవారికి పాలతోనూ, గంధంతోనూ, కుంకుమతోనూ, పసుపుతోనూ అమ్మవారికి ఈ నవరాత్రుల్లో మనం ఎంతో భక్తి శ్రద్ధలతో పూజ చేస్తేనండి అమ్మవారి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా పూజ అనేది చేసుకోండి. నేనైతే సింపుల్గా మొదటి రోజు అమ్మవారిని ఇలా పూజ చేసుకున్నాను అనమాట. అమ్మవారి పూజ పూజ చేసేవాళ్ళు కార్యసిద్ధి వారాహి మంత్రం అనేది ప్రతి ఒక్కరూ చదవండి. ఎందుకంటే ఈ మంత్రం చదువుకోవటం చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఈ వారాహి నవరాత్రుల్లో మీకు ఎలాంటి కోరికలైనా తీరలేదు అనుకునే వాళ్ళు మంత్రం అండి, ఓం ఐం క్లీం ఐం సర్వసిద్ధి ప్రదాయే ఓం వారాహిదేవి నమో నమః. మళ్ళీ మంత్రం ఇంకొకసారండి, ఓం ఐం క్లీం ఐం సర్వసిద్ధి ప్రదాయే ఓం వారాహిదేవి నమో నమః. మంత్రం ఇంకొకసారి, ఓం ఐం క్లీం ఐం సర్వసిద్ధి ప్రదాయే ఓం వారాహిదేవి నమో నమః. ఈ మంత్రాన్ని కోరిన కోరికలు అవ్వవు అని అనుకున్న పనులు ఈ మంత్రం ద్వారా సాధ్యపడతాయండి. సత్వర ఫలితాల కోసం దీన్ని నూట ఎనిమిది సార్లు మనం జపించాలి. ఈ మంత్రాన్నండి మనము ఈ దేవీ నవరాత్రుల్లో అమ్మవారి శ్రీ వారాహి నవరాత్రుల్లో మనము పూజ చేసుకొని అమ్మవారి పూజా మందిరం దగ్గర ఒక పీట వేసుకొని ఈ మంత్రాన్ని శ్రీ వారాహి దేవి నమో నమః అని చెప్పుకొని నూట ఎనిమిది సార్లు ఈ మంత్రం చదివితే మీ నవరాత్రులు అయిపోయేలోపు అమ్మవారు మీకు తప్పకుండా అనుగ్రహిస్తారండి. అంత పవర్ఫుల్ మంత్రం, ప్రతి ఒక్కరూ కూడా చదవండి. ఎందుకంటే కార్యసిద్ధి వారాహి మంత్రం అంత పవర్ఫుల్. ఈ నవరాత్రుల్లో చదివితే అమ్మవారికి చాలా విశేషమైన రోజులు. ప్రతి ఒక్కరూ కూడా చదవండి, చాలా మంచిది. నేనైతే సింపుల్గా మొదటి రోజు అమ్మవారికి ఈ విధంగా పూజ చేసుకున్నాను. ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ లలితాదేవియే నమః, ఓం శ్రీ మహాలక్ష్మి నమః, ఓం శ్రీ వారాహి దేవియే నమో నమః, ఓం నమః శివాయ. చాలా సింపుల్గా చేసుకున్నానండి. చూడండి, అమ్మవారికి బిల్వపత్రాలు, ఎర్రని పువ్వులు, అమ్మవారికి పసుపు కుంకుమ సమర్పించాను. మూడు రకాల చిట్టి గాజులు, లక్ష్మీ గవ్వలు, తామర గింజలతో ఈరోజు అమ్మవారికి ఈ విధంగా నేనైతే సింపుల్గా మా పూజ గదిలో ఇలా చేసుకున్నాను అనమాట. మీ అందరికీ నచ్చిందని అనుకుంటా. నచ్చితే ఒక లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే రోజు నవరాత్రుల్లో ఇంకా రోజు ఒక వీడియో వస్తుందండి. ఈరోజు మొదటి రోజు, రేపు రెండో రోజు, రెండో రోజు వీడియో పెడతాను. ప్రతి ఒక్కరూ కూడా నచ్చితే కామెంట్లో తెలియచేయండి. రోజుకొక అమ్మవారికి నవరాత్రుల్లో రోజుకొక అలంకరణ, రోజుకొక నైవేద్యం, మంగళకరమైన వస్తువులు మాత్రం ప్రతిరోజు అమ్మవారి దగ్గర పెట్టుకోవాలండి. అమ్మవారికి చాలా ఇష్టం. పసుపు కుంకుమ కూడా కంపల్సరీగా అమ్మవారి దగ్గర ఉండాలి. చూశారు కదండి, ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటా. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలండి. అందరూ బాగుండాలని శ్రీ వారాహిదేవి అమ్మవారిని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. చాలా పవర్ఫుల్ మంత్రం అండి. తప్పకుండా కార్యసిద్ధి కోసం ఈ మంత్రాన్ని మీరు నూట ఎనిమిది సార్లు చదవండి, ఎంతో మంచిది. అమ్మ తప్పకుండా అనుగ్రహిస్తారు. ధన్యవాదాలు.